ఆగస్టు 22న షార్ప్ డాన్స్ ఇనిస్టిట్యూట్ సిల్వర్ జూబ్లీ వేడుకలు. AP film dance masters association సభ్యులు బండి చిట్టిబాబు ఆధ్వర్యంలో ఆగస్టు 22వ తేదీన నెల్లూరు టౌన్ హాల్లో షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహిస్తున్నామని 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మరియు షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ అధినేత బండి చిట్టిబాబులు పేర్కొన్నారు.
బుధవారం నాడు 25 కళాసంఘాల ఛాంబర్లో జరిగిన కార్యక్రమంలో అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు చిట్టిబాబు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారని, గతంలో ఈ ఇన్స్టిట్యూట్ ద్వారా చాలామంది డాన్స్ మాస్టర్లు సినీ కొరియోగ్రాఫర్లుగా మారారని, జానీ మాస్టర్ చిట్టిబాబు శిష్యుడిగా పేరు తెచ్చుకున్నారని, రంగంలో ఎంతోమంది శిష్యుల్ని తయారు చేసిన ఘనత చిట్టిబాబుదని అమరావతి కృష్ణారెడ్డి పేర్కొన్నారు.
ఈ కార్యక్రమంలో సిపిఎం నెల్లూరు రూరల్ నాయకులు కట్టా సతీష్, 25 కళాసంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, భాస్కర్, డాన్స్ మాస్టర్లు పొదిలి శ్రీనివాసులు, మల్లికార్జున, నారాయణ బాబు, రఫీ, మహేష్, శ్రీకాంత్, చందు, కరీముల్లా, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
చరిత్రలో ఎంతోమంది శిష్యులు తయారు చేసి తనకంటూ ఒక చరిత్ర సృష్టించిన గొప్ప వ్యక్తి చిట్టిబాబు గారు. షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి 20 సంవత్సరాల సందర్భంగా రేపు 22 తారీఖు టౌన్ హాల్లో భారీగా ఈ పొరుగు చూడని డ్యాన్సులు, అంటే వారి శిష్యులు అనేక మంది వచ్చి ఆ ప్రోగ్రాం చేస్తున్నారు. తప్పకుండా నెల్లూరు ప్రజలు వచ్చి వాళ్ళు ప్రోత్సహించాలి. అలాగే చిట్టిబాబు గారితో ఎప్పుడు కూడా సహకారం చేస్తున్న కట్టా సతీష్ గారికి, అలాగే పులి గారికి, చందు గారికి, మా 20 కళా సంఘాలు కన్వీనర్స్ హరిబాబు గారు, భాస్కర్ గారు, అమీర్ జాన్ గారికి, మిగతా సతీష్, మిగతా రఫీ, మిగతా మహేష్ గారికి, వీరందరూ కూడా నేను పెద్ద గర్విస్తాను. చిట్టిబాబు గారు తన అనేక శిష్యుల్లో ముఖ్య వ్యక్తి జానీ మాస్టర్ గారు. వారి దగ్గర డ్యాన్స్ నేర్చుకొని ఈరోజు కొరియోగ్రాఫర్గా గుర్తింపు తెచ్చారు. అలాంటి జానీ మాస్టర్స్ అనేక మంది తయారు చేసిన గొప్ప సంస్థ షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్. తను ఎంత ఎత్తుకెదిగినా కూడా ఒదిగిపోనే ఉద్దేశంతో తను ముందుకు సాగుతూ అనేక మంది శిష్యులు తయారు చేస్తూ ఈరోజు అనేక మా 20 కళాశాలలు కూడా ఎప్పుడు కూడా సపోర్ట్. చిట్టిబాబు ఎక్కడున్నా కూడా ప్రోగ్రామ్ అంటే దగ్గర చూసుకోవడం కానీ ఇవన్నీ చేస్తారు. దాంతోపాటు నేను తిరిగి మళ్ళా నా వృత్తిని కొనసాగిస్తా అని చెప్పి 20 సంవత్సరాల సందర్భంగా అందరికీ తెలియజేయాలని చెప్పి మళ్ళీ వెలుగులోకి రావాలని షార్ప్ ఇన్స్టిట్యూట్ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్స్ రేపు టౌన్ హాల్లో చేస్తున్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా గారికి, ప్రింట్ మీడియాకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు చిట్టిబాబు, డాన్స్ మాస్టర్ని. షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ అనేది మా గురువు గారు శామ్యుల్ గారు, ఆయన దగ్గర నేను శిక్షణ పొందడం జరిగింది. తర్వాత ఇన్స్టిట్యూషన్ 99లో పెట్టడం జరిగింది. 25 ఇయర్స్ పూర్తి చేసుకొని దీన్ని సిల్వర్ జూబ్లీ ఫంక్షన్గా శ్రీ అమరావతి కృష్ణన్న గారి ఆధ్వర్యంలో, అలాగే హరిబాబు గారు, హరివిల్లి హరిబాబు గారు, కారుతీగ భాస్కర్ గారు, అమీర్ జానన్న గారు, కోసు రత్నం గారు, అలాగే విచ్చేసినటువంటి మా సీనియర్ డాన్సర్స్ పొదిలి సీను, ఇది మన పశుసంవర్ధక శాఖలో జాబ్ చేస్తూ ఈ కళను వదలకుండా ముందుకు తీసుకొస్తుంది. అలాగే మల్లికార్జున ఫ్రమ్ నేటివ్ గంగవరం, ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తూ నేను తెలియపరచగానే రావడం జరిగింది. ఇంకా కొంతమంది రాలేకపోయారు, వాళ్ళ వాళ్ళ పనుల వల్ల రాలేకపోయినా నాకు ఎప్పుడు వాళ్ళు అందుబాటులో ఉంటారు. అలాగే మహేష్ సీనియర్ డాన్సర్, జాకీ, శ్రీకాంత్, వీళ్ళందరూ చెప్పగానే రావడం జరిగింది. అలాగే సతీష్ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి. ఇందులో తెలియపరచడంగా అదే ఆగస్టు 22న చిరంజీవి గారి బర్త్డే కూడా ఆ రోజే మాకు కలిసి రావడం జరిగింది. నేను ఆ రోజు ఇన్స్టిట్యూషన్ పెట్టడం జరిగింది. ఆ రోజు కొంచెం స్పెషల్గా కొన్ని చిరంజీవి పాటలు కూడా మా ప్రోగ్రాంలో ఉంటాయి.
జిల్లాలో డ్యాన్స్ అంటే చిట్టిబాబు, చిట్టిబాబు అంటే డ్యాన్స్ అనే ఒక ప్రతీక ఉంది. ఎందుకంటే ఆ డిస్కో డ్యాన్సులు లేదా ఇతర రకరకాల డ్యాన్సులు ఏదైతే జానపదాలు ఇవన్నీ కూడా అభివృద్ధి అయ్యాయో, ఆ క్రమంలోనే డిస్కో డ్యాన్స్తో పాటు బ్రేక్ డ్యాన్స్ కూడా ఈ రంగంలోకి రావడం జరిగింది. ఆ క్రమంలో యువత ఎక్కడికెక్కడికి కళా ఒక అభిప్రాయాన్ని వ్యక్తపరిచేటటువంటి క్రమంలో ఆ నైపుణ్యాన్ని వాళ్ళు కూడా నేర్చుకొని ప్రదర్శన చేయాలా అనే ఒక భావంతో నెల్లూరు నగరానికి వచ్చి, దూర ప్రాంతాల నుంచి ఎక్కడ షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూట్ ఉందో అక్కడికి వచ్చి నేర్చుకోవడం అనేది జరిగింది. తద్వారా అనేక మంది జిల్లాలో ఒక మంచి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లు ఏర్పరచుకోవడం కానీ, మంచి డాన్సర్గా పేరు తెచ్చుకోవడం కానీ అనేది జరిగింది. ఇంకో
2వ తేదీ జరిగినటువంటి షార్ప్ డాన్స్ ఇన్స్టిట్యూషన్ సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి మా మాస్టర్ గారు చిట్టిబాబు గారు, వారికి మా ధన్యవాదాలు. నాలాంటి శిష్యులు ఎంతోమంది మాస్టర్ దగ్గర నేర్చుకొని ఈవెంట్స్ పెట్టుకుంటూ ఈరోజు కూడా జీవనాధారాన్ని జరుపుకుంటున్నారు. రేపు జరగబోయే కార్యక్రమానికి ముఖ్యంగా మా అన్నగారు అమరావతి కృష్ణారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.